వారికి, కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. వీరికి మే 13 వరకు గురువు, మే 20 నుండి సంవత్సరాంతం వరకు రాహువు శుభస్థాన సంచారులైనందువలన వ్యవసాయదారులు పంటలు అధికంగా పండి సుఖ సంతోషాలతో ఉంటారు. వ్యాపారస్తులు తమ వృత్తి యందు అధిక లాభాల్ని పొందుతారు. అలాగే అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులు అనేక లాభాలని పొందుతారు. కుటుంబ సౌఖ్యము, శుభకార్యాలు నెరవేరుట, కోర్టు పనులు అనుకూలించుట, రాజకీయ నాయకులు ముఖ్యమైనటువంటి పదవులను పొందుట, బంధుమిత్ర సమాగమము, ఉద్యోగులు తమ పదవులలో ఉన్నత స్థానాన్ని పొందడం, అలాగే విద్యార్థులు విద్యయందు ఉన్నతిని పొందడం మొదలైనటువంటి శుభ ఫలితాలు వీరు పొందుతారు. సంవత్సరం అంతా శనికేతువులు మే 14 నుండి సంవత్సరం చివరి వరకు గురువు కూడా అనుకూలంగా ఉండడం వలన వీరికి చక్కటి శుభ ఫలితాలే ఎదురవుతాయి. కాబట్టి మీకు సంవత్సరం అంతా కూడా జయం.